అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ సెంటర్స్లో బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో రెండు వందల డెబ్బై రెండు గజాల బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి అనేది వచ్చిందనమాట. ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలోనే ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా నూట డెబ్బై రెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న డాబా ఇల్లు ప్లస్ రేకుల షెడ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో ఎనభై ఏడు గజాల్లో మనకి ఎదురుగా రేకుల షెడ్ అనేది రెండు పోర్షన్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. బ్యాక్ సైడ్ మనకి నూట డెబ్బై రెండు గజాల్లో జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా రెండు వందల డెబ్బై రెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న రేకుల షెడ్డు మరియు బిల్డింగ్తో కలిపి ప్రాపర్టీ అనేది సేల్కి అనేది వచ్చిందనమాట. సో మనకి ఇది గుంటూరు రామిరెడ్డి తోట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట అండి. స్ట్రక్చర్ పరంగా అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో మనకి ఇది మెయింటెనెన్స్ చేయక ఇలా అనేది ఉందండి. కానీ మనం పెయింటింగ్ అవన్నీ వేయించుకుంటే బిల్డింగు మరియు రేకుల షెడ్ కూడా బాగుంటుంది అనమాట. రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ మంచి రెంట్స్ అనేవి వస్తాయండి. ఎందుకంటే మనకి బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి మరియు గుంటూరు మెయిన్ సెంటర్కి కూడా చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి రెంట్స్ పరంగా కూడా మంచి రెంట్స్ అనేవి వస్తాయన్నమాట. సో ఎవరైతే మనకి తక్కువ బడ్జెట్లో, మార్కెట్ వాల్యూ కంటే కూడా తక్కువ బడ్జెట్లో మనకి ప్రాపర్టీ కావాలి అనుకున్న వారికి ఇది మంచి ఆప్షన్ అన్నమాట అండి. సో మొత్తంగా ఇది రెండు వందల డెబ్బై రెండు గజాలు అనేది ఇప్పుడు మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకున్నా కానీ చాలా తక్కువ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. మనకి ఇప్పుడు బ్యాంకాక్స్లో కేవలం ఎనభై ఆరు లక్షల యాభై మూడు వేల రెండు వందల పదమూడు రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది అది కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఎనభై ఏడు అవ్వచ్చు, ఎనభై ఎనిమిది అవ్వచ్చు, తొంభై పైన కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కానీ తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.